రేవంత్ రెడ్డి ఆయన సహచర మంత్రులందరూ కలిసి ఈరోజు 6,29,000 కోట్ల రూపాయల దోపిడీకి తెరదీసినట్టు రుజువులతో సహా గత 2 రోజుల నుంచి భారతీయ జనతా పార్టీ చెప్తూ వస్తున్నది. ఎన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అక్రమాలు, వాటితో పాటు అనేకమైనటువంటి కుంభకోణాలు గతంలో భారతీయ జనతా పార్టీ బయటపెట్టింది. ఈరోజు దేశంలోని అతిపెద్ద 9,292 ఎకరాల భూమిని దాదాపు 6,29,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని కొల్లగొట్టడానికి ఒక రచన చేసి ఒక పథకం ప్రకారం జూబ్లీహిల్స్ ముఖ్యమంత్రి, జూబ్లీహిల్స్ ప్యాలెస్కి చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కూర్చొని తన అనుయాయులతో కలిసి ఒక పథకం ప్రకారం ఈ భూమి కొల్లగొట్టడానికి ఒక పథకం వేసినట్టుగా కనపడతా ఉన్నది. HILT policy, Hyderabad industrial land transformation policy. అసలు Hyderabad industrial land transformation policy అంటే ఏంది? దేనికోసం ఈరోజు హైదరాబాద్ హిల్ట్ స్కీమ్ని తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు చూస్తే మొన్న నవంబర్ 22 శనివారం రోజు ఒక జీవోను రిలీజ్ చేసిండు. జీవో నంబర్ 27. ఈ 27 9,292.53 ఎకరాల ఇండస్ట్రియల్ భూమిని 22 లొకేషన్స్లో, 22 ఎస్టేట్స్లో మల్టీ జోన్గా కన్వర్ట్ చేయడానికి ఒక పథకం ప్రకారం వారు ఒక ఆలోచన చేసిండ్రు. దీనికోసం సింపుల్గా one time development impact fee అని ఈ డిఐఎఫ్ మార్కెట్ వాల్యూ కాకుండా కేవలం ఎస్ఆర్ఓ వాల్యూ మీద 30% వారికి భూమిని దారాదత్తం చేయడమే కాకుండా ఈ భూమిలో కన్వర్షన్, ఈ భూమిని మల్టీ యూటిలిటీ జోన్గా కన్వర్ట్ చేసి జోనల్ కన్వర్షను అన్ని రకాలుగా మరి అలినేషన్ చేసేటువంటి ఈ స్కీమ్ ద్వారా లక్షల కోట్లు కొల్లగొట్టడానికి వారు ఒక పథకం ప్రకారం చేసినటువంటి ఈ స్కీమ్ గురించి నేను మీకు అనేకమైనటువంటి వివరాలు తెలియజేస్తాను. మిత్రులారా, తెలుగుదేశం మరి నెక్స్ట్ అనేక పారిశ్రామిక ప్రాంతాల్లో ఈరోజు ఇవి లాభసాటిగా లేవని, వీటి ప్లేస్లో పొల్యూషన్ ఉందని, లాభసాటిగా లేవని, వీటిని మూతపడ్డాయని, వీటిని ఇతర ప్రాంతాలకి తరలించడానికి మరి ఒక జీవో తీసి ఈ భూమిని కేవలం ఎస్ఆర్ఓ వాల్యూ మీద 30%కే అలినేషన్ చేస్తూ ఫ్రీ హోల్డ్ ఇస్తూ ఈ భూమిని వారికి మల్టీ యూటిలిటీ జోన్గా కన్వర్ట్ చేసి ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరి ఆ ఇండస్ట్రియలిస్ట్ మీద ప్రేమ ఎందుకు పుట్టిందో మరి తెలియాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దీనికోసము ఉన్నత స్థాయి కమిటీ ఆ పారదర్శకత సంబంధించి ఎటువంటి ఆడిట్ సమాచారం బహిర్గతం చేయకుండా, రికార్డులు చేయకుండా ఒక పథకం ప్రకారం చేసినటువంటి ఈ పథకం లాగా కనపడతా ఉన్నది. మరి ఈరోజు ఏ రకంగా ఇది రాష్ట్ర ఖజానాకు భారీగా గండి కొడుతున్నదో నేను తెలియజేస్తాను. మిత్రులారా, ఈ ఆస్తి విలువ దాదాపు 6,30,000 కోట్లు. దీంతో రాష్ట్ర అప్పులన్నీ తీర్చగలిగినటువంటి అతిపెద్ద telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆస్తి ఇది. మరి దీనికోసం telangana ప్రజలకు కాకుండా, హైదరాబాద్కి కాకుండా కేవలం దోపిడీదారుల కోసం క్లెప్టోక్రాట్స్ అంటే ఈ రాష్ట్రాన్ని పాలించే వాళ్ళే ఈ రాష్ట్ర ఖజానాన్ని దోసుకునే వారిని క్లెప్టోక్రాట్స్ అంటారు. ఈ రాష్ట్రాన్ని పాలించేటువంటి పాలకులు రాష్ట్ర ఖజానా మీద కన్నేసి రాష్ట్ర ఖజానాన్ని దోసుకోవడానికి చేస్తున్నట్టు పథకం కాబట్టి దీన్ని క్లెప్టోక్రాట్స్ అంటున్నాను. మరి క్లెప్టోక్రాట్స్కి ప్రయోజనం చేకూర్చేటువంటి ఈ పథకం ప్రజలకు కాకుండా, ప్రజల సొమ్ముని, ప్రజల ఆస్తిని ప్రజలకు కాకుండా ఈ క్లెప్టోక్రాట్స్ కోసము మరి ఆలోచన చేసినటువంటి ఈ విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అదే మాదిరిగా నన్ను కంబ్యాక్, అదే మాదిరిగా సామాజిక చూస్తే సామాన్యులకు ఉపాధి కల్పిస్తున్నటువంటి పారిశ్రామిక వాడలు, క్లస్టర్స్ దేనికోసమైతే ఈ భూములు గతంలో కేటాయించారు, ఇక్కడ ఇండస్ట్రియల్ ప్రమోషన్ కోసం ఇండస్ట్రీస్ వస్తే ఇండస్ట్రీస్ ద్వారా దేశానికి రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుతుందని, తద్వారా అనేక మంది కార్మికులకు ఉపాధి దొరుకుతుందని ఆ రోజు ఎంతో ఆలోచనతో చేసినటువంటి ఈ ఇండస్ట్రియల్ జోన్ని, ఈ ల్యాండ్స్ని ఈరోజు అన్యాక్రాంతం చేసేటువంటి ఆలోచన. అంటే ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నాయి. ఈ ఓఆర్ఆర్ పరిధిలో, ఓఆర్ఆర్ అంటే మన ఔటర్ రింగ్ రోడ్ పరిధి లోపల ఉన్నటువంటి ఈ భూములు, ఇక్కడ వీళ్ళు ఈ భూములన్నింటినీ కూడా ట్రిపుల్ ఆర్ అవతలకు పంపించేసి మరి ఈ భూముల్ని ప్రభుత్వం తీసుకొని ప్రభుత్వం మరి ఆక్షన్ చేసేసి అమ్మితే మనకు వచ్చేటువంటి 6,30,000 కోట్ల రూపాయల ఆస్తి వస్తుంటే వాటిని కాదనకుండా ఈరోజు కేవలం వీళ్ళని బయటకు పంపించేసి అదే భూముల్ని వారికే దారాదత్తం చేస్తూ దాని వెనుక వీరి మధ్యలో ఉన్నటువంటి ఎంఓయూలు ఏందో, ఏ రకంగా ఈ ఆస్తిని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారో చెప్తాను. మరి ఇది ఒక రకంగా ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక వాడల్లో ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కలగకుండా మరి అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆలోచనలతో గత ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఈ పారిశ్రామిక వాడల్లో వారికి అలొకేట్ చేసినటువంటి ల్యాండ్ని ఈరోజు అన్యాక్రాంతం చేసేటువంటి ఆలోచన ఏ విధంగా చేస్తున్నారో మేము తెలియజేస్తాం.